హలో గాయ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ మనం ప్రెషర్ కుక్కర్లో పెరుగు ఎలా చేసుకోవాలో చూద్దాం, సరేనా? UKలో వెదర్కి పెరుగు తోడబెట్టడం చాలా కష్టం.
సపరేట్ పెట్టుకుని డబ్బులు.
నేను యూజ్ చేసే సింపుల్ ట్రిక్ మీతో ఇవాళ షేర్ చేసుకుంటాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేయండి.
అంటే ఏంటి, దేనికోసం?
ఓకే, నేనైతే ఇక్కడ హోల్ మిల్క్ తీసుకున్నానండి.
ఓకే.
ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ మిల్క్స్ ఉంటాయి.
రిలయన్స్ సేమ్ రేటేనా? సేమ్ ప్రైజా?
అందులో అయితే నేను హోల్ మిల్క్ తీసుకున్నాను.
రిలయన్స్?
ఒక more than half litre, nearly ఒక 1 లీటర్ వరకు తీసుకున్నాను.
okay.
తీసుకొని మంచిగా ప్రెషర్ కుక్కర్లోనే డైరెక్ట్గా పెట్టేశాను.
అప్పుడు ఏం చేస్తావంటే
ఇంకా స్టవ్ ఆన్ చేసేసి మంచిగా కాగనిస్తూ ఉండాలి.
ప్లాట్ సపరేట్ చేసేసేయి. ఇండివిజువల్వి కంబైన్డ్ సపరేట్ చేస్తే అయిపోతుంది కదా.
అలా మధ్యలో తిప్పుతూ ఉన్నామనుకోండి, హోల్ మిల్క్ కదా, అడుగున అంటకుండా మంచిగా ఉంటుంది.
ఎక్కడ వేసినావు?
పొంగుతున్నప్పుడు కూడా ఈజీగా పొంగకుండా మనం చూసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కో టైప్గా చేస్తారు కదండి.
ఉమ్.
నేనైతే అసలు కాగనివ్వను, అంటే చాలా ఎక్కువ కాగవ్వను, ఒక పొంగు వచ్చేంత వరకు కాగనిస్తాను. అగో చూసారా, కొంచెం బబుల్స్ వస్తున్నాయి. అలా సిమ్లో పెట్టేసి మంచిగా ఒక పొంగు వచ్చే వరకు కాగబెట్టుకోవాలి. కాగిన తర్వాతకి కిందికి దించేసి మంచిగా క్యాప్ కొంచెం అలా గాలిపోయేలాగా ఉంచేసి మంచిగా చల్లయ్యేదాకా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసే విధంగానే చేసేస్తూ ఉండాలన్నమాట. దానికి మనకి తోడు ఉంటుంది కదా, ఇంతకుముందు పెరుగు, అందులో కొంచెం పాలు పోసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇగో చూసారా, పాలు ఇక్కడ చల్లగా అయిపోయాయి. ఒక ఫింగర్ పెట్టి చూసేస్తే మనకి గోరువెచ్చగా ఉందనుకోండి, పాలు రెడీ అయిపోయినట్టే. ఇందులో ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా తోడు, దాన్ని కొంచెం కొంచెంగా వేసేస్తూ మంచిగా కలుపుకోవాలన్నమాట. మొత్తం పాలన్నీ అలా స్పూన్తో మంచిగా కలుపుకున్నాం అనుకోండి, మంచిగా పెరుగు తోడుకుంటుంది. ఇంకా మిగిలింది కూడా మొత్తం వేసేసి మంచిగా కలిపేసేసుకొని క్యాప్ పెట్టేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. అలా మొత్తం కలిపేయాలి. మంచిగా కలిపేసేసుకొని ఆ ప్రెషర్ కుక్కర్ క్యాప్ ఉంటుంది కదా, అది మంచిగా రబ్బర్ తోటి పెట్టేసేసి టైట్గా మనం ప్రెషర్ కుక్కర్ పెట్టుకుంటాం కదా, అలాగే టైట్గా గాలి పోకుండా పెట్టేసి మంచిగా పైన నేనైతే క్లాత్ ఇలా కప్పేస్తానండి. ఎందుకంటే బయట నుంచి కూడా చల్లగాలి వస్తుంది కదా, ఆ చల్లగాలికి పాలు చల్లబడకుండా ఉంటాయని అలా కప్పేస్తాను. మార్నింగ్ లేచి చూసేసరికి చూద్దాం ఇప్పుడు. చూడండి ఎంత బాగా రెడీ అయిందో పెరుగు. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది స్మెల్ అయితే. ఒక్క నిమిషం మీకు కూడా కనిపిస్తుంది. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు స్పూన్తో తీసి చూపిస్తాను చూడండి. గడ్డ పెరుగు మన ఇండియాలో ఉంటుంది కదా, సేమ్ అలాగే కనిపిస్తుంది. ఒక్క నిమిషం, ఇదిగో చూడండి ఎంత బాగా ఉందో.
టేస్ట్ కూడా సేమ్ అలానే ఉంటుందండి, ఏం డిఫరెన్స్ ఏం ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి. లేకుంటే మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో ఒకసారి కింద కామెంట్స్లో షేర్ చేయండి. అలా కూడా నేను ట్రై చేస్తాను. ఇలా ఫ్రెష్గా అయిన దాన్ని నేను ఇలా ఒక బాక్స్లో పెట్టేస్తానండి. పెట్టేసి మంచిగా ఫిల్ చేసేసాను. చూసారా, ఒక half litre, more than half litre దానికి ఒక కేజీ పెరుగు వచ్చేసింది. ఈ పేజ్ మంచిగా ఈ బాక్స్లో పెట్టేసేసి దీన్ని ఇలా తీసుకెళ్ళిపోయి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మా బాబుకి, మా హస్బెండ్కి, మేము ముగ్గురం కూడా పెరుగు అంటే చాలా ఇష్టం. సో ఈ 1 కేజీ ఒక 3 డేస్ కూడా <laughs> రాదండి. మీకైతే ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుందో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.